ప్రొడ్యూసర్ నమస్కారం అండి.
నమస్తే.
నేను మేడం పిలిపించారు?
ఈసారి మనం మంచి లవ్ స్టోరీ తీయాలండి. మూడు నాలుగు లవ్ స్టోరీస్ తీసుకురండి. కథ నచ్చినట్లయితే పదివేలు క్యాష్ అవార్డు కూడా ఇద్దాం.
నమస్తే సార్.
మీరు
డైలాగ్ క్వశ్చన్ రాయమని.
నమస్తే సార్.
ఆ, కూర్చోండి.
Thank you sir.
ఆ, చెప్పండి.
మీరు మంచి లవ్ స్టోరీ గురించి చూస్తున్నారంట కదా, సో అది చెప్దామని వచ్చాను.
విషయం ఏంటంటే, ప్రొడ్యూసర్ గారు ఈ తర్వాత మంచి లవ్ స్టోరీ తీద్దామన్నారు. సరే, మంచి లవ్ స్టోరీ కావాలని ఇద్దరు ముగ్గురు రైటర్స్ ని రమ్మన్నాను. ఈ కథ నచ్చింది అనుకోండి మా ప్రొడ్యూసర్ గారికి టెన్ థౌసండ్ ప్రైజ్ మనీ కూడా ఇస్తామన్నారు అనమాట. అంటే మీకు రెగ్యులర్ గా ఇచ్చే పారితోషికం కాకుండా అడిషనల్ గా టెన్ థౌసండ్ కూడా ఇస్తామన్నారు. మరి ఆ, చెప్పండి, కథ చెప్పండి.
సార్, ఇది ఒక ఫారెన్ లవ్ స్టోరీ. అమ్మాయి ఏమో హైదరాబాద్ నుంచి అండ్ అబ్బాయి ఏమో కరీంనగర్ నుంచి అమెరికాకి చదువుకోవడానికి వెళ్తారు. అక్కడ వాళ్ళు ప్రేమించుకుంటారు. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే అబ్బాయి ఏమో హిందూ అండ్ అమ్మాయి ఏమో క్రిస్టియన్. ఇండియాలో ఉన్న వాళ్ళ పేరెంట్స్ ఈ పెళ్లికి ఒప్పుకోరు. సో అలా వాళ్ళ లవ్ ఫెయిల్ అయిపోతుంది. ఎలా ఉంది సార్ లవ్ స్టోరీ?
స్టోరీ అయితే నాకు బాగానే ఉంది, కానీ మా ప్రొడ్యూసర్ గారికి చూపించాలి. మీరు డైలాగ్ వర్షన్ ఎన్ని రోజులు ఇవ్వగలరు? అంటే ఇప్పుడు మీరు స్టోరీ చెప్పారు కదా, దీనికి డైలాగ్ వర్షన్ రాసి ఎన్ని రోజులు ఇవ్వగలరు?
మీకు కథ నచ్చిందంటే డైలాగ్ వర్షన్ ఒక ఫిఫ్టీన్ డేస్ లో రాసిస్తాను.
పదిహేను రోజులు అంటే కష్టమే, కానీ మీరు next Sunday evening seven P M కల్లా ఇచ్చేసేయండి. Okay?
Okay sir, I try. ఉంటాను sir, thank you. Hi sir అండి,
Hello. Good morning Cherry.
ఒక చిన్న హెల్ప్.
హా! ఆ! Okay. Definitely. I will help you.
నిన్నే ఒక రైటర్ని కలిసాను. ప్రైజ్ మనీ టెన్ కే అంట ఒక చిన్న లవ్ స్టోరీ. సో కలుద్దామా?
I prefer Tank Bund. Okay. Shall we meet? Around eleven o'clock. Okay. Okay. Bye.
Yeah okay.
నమస్తే సార్.
చెప్పావు.
హైదరాబాద్ ఉన్నారు కూడా.
ఇవాళ నేను కొద్దిగా బిజీ ఉన్నాను. నీకు ఇందులో నీ ఫోన్ నెంబరు, అడ్రస్ రాసావు కదా, నేను చూసి నీకు ఫోన్ చేస్తాను.
Okay, thank you.
Okay, all the best.